ఈ వారం కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. కన్యారాశి వారి ఫలితాలను గనక మనం చూస్తే శ్రమకు తగిన ఫలితము అంటూ ఉంటారు కదండి, అది ఎక్కువగా ఈ రాశి వారిలో ఈ వారం అంతా కూడా కనబడబోతోంది. ముఖ్యంగా ఏంటంటే ఎక్కువగా శ్రమ అనేది పడుతూ ఉంటారు. ఇప్పుడు బిజినెస్ చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా మనకి ఫైనాన్స్ రంగాలలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, లేకపోతే మీడియాలో ఉన్నవాళ్ళు, మార్కెటింగ్లో ఉన్నవాళ్ళు, అలాగే IT రంగంలో ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఏంటంటే శ్రమ అధికంగా ఉండబోతుంది అనమాట. విపరీతంగా కష్టపడబోతున్నారు. అఫ్కోర్స్ వాళ్ళ రిజల్ట్స్ కూడా అదే విధంగా రాబోతున్నాయి. కానీ ఏంటంటే ఈ వారం అంతా కూడా ఎఫర్ట్ అనేది ఎక్కువగా కనపడుతుంది. కొంచెం చిన్న చిన్న ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. దీంతోపాటు ఏంటంటే కొంతవరకు మీరు మీ యొక్క ఫైనాన్స్ గురించి, మీ యొక్క ఆర్థికపరమైన విషయాల గురించి కూడా కొంత జాగ్రత్త అనేది తీసుకుంటూ రావాలి. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి గనక ఉద్యోగ వ్యాపారాలు గనక చేస్తూ ఉంటే వారికి కొంత అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కానీ వారికి కూడా కొంచెం ఖర్చులు లాంటివి ఎక్కువగా ఉంటాయి. బట్ ఎలా చూసుకున్నా కూడా వారికి ఈ వారం కొంత పర్వాలేదు, కొంత నెగటివ్ జోన్లో అయితే వాళ్ళు లేరనే మనం చెప్పుకోవచ్చు. అయితే వీరు కొంత జీవిత భాగస్వామికి కొంతవరకు అనుకూలంగా ఉంది. ఇంకా ఇక్కడ సంతానానికి సంబంధించి కూడా అనుకూలమైన స్థితిగతులే గోచరిస్తున్నాయండి. చాలా పెద్ద భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మీ సంతానం వృద్ధిలోకి రావడం, అలాగే వారి చదువు, లేకపోతే వారి యొక్క ఉద్యోగం, ఈ విషయాలలో కొంతవరకు వారికి అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మీ సంతానం గనక ఉద్యోగ వ్యాపారాలకి కొత్త ప్రయత్నాలు లాంటివి చేస్తూ ఉంటే వాళ్ళకి అందులో చాలా వరకు సానుకూలంగా కూడా ఉండబోతోంది. కాబట్టి ఇది కూడా కొంత పాజిటివ్గానే చెప్పుకుంటున్నాం. బట్ మీరు కనుక ఆర్థికపరమైన విషయాలలో మార్పు ఉంటుందా అంటే పెద్ద మార్పు అనేది కనిపించటం లేదు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాలలో ఇంకా ఈ వారం మాకు ఆర్థికంగా వెసులుబాటు వస్తుంది, మాకు అనుకూలంగా ఉంటుంది అని గనక మీరు అనుకుంటూ ఉంటే ఈ వారం ఆ విషయంలో కొంత నెగటివిటీ ఉండే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఉద్యోగ వ్యాపారస్తులకు కనుక చూసుకుంటే వ్యాపారస్తులకి మాత్రం ఇందాక నేను చెప్పాను కదా, ఎక్కువ శ్రమ ఉంటుంది, ఎక్కువగా వాళ్ళు ఎఫర్ట్ పెడతారు అని, అది మాత్రం ఖచ్చితంగా ఉండబోతోంది. దీంతో పాటు ఏంటంటే రుణాలు తీర్చాలి అని కొంత ప్రయత్నం కూడా మీరు చేస్తూ ఉంటారు. అలాగే మీకు ఇచ్చిన రుణం ఇచ్చిన వారు ఎవరైతే ఉంటారో వారు కూడా మీ పైన కొంత ప్రెషర్ తీసుకొచ్చే అవకాశం కూడా కనపడుతోంది. ఇంకా భార్యాభర్తల మధ్యన కొంతవరకు అనుకూలంగానే ఉంది. అలాగే ఇక్కడ మీరు కోర్టు కేసులు, కోర్టు విషయాలు వీటి గురించి కనుక అనుకుంటుంటే అవి కొంతవరకు ముందుకు వెళ్ళే అవకాశం కూడా కనపడుతోంది. కానీ ఇది మీకు చాలా పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవడానికి లేదు. ఆరోగ్యం గురించి మాత్రం కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి. ఉద్యోగస్తులకి మాత్రం కొంత ఇబ్బంది అనేది కనపడుతోంది. ముఖ్యంగా వాళ్ళ ఉద్యోగాల్లో మార్పులు ఉండటం, IT ఫీల్డ్లో ఉన్నవారు వాళ్ళ ప్రాజెక్టులు లాంటివి మారటం, లేదా వాళ్ళు పనిచేస్తున్న చోట వాళ్ళ ఒక సహోద్యోగులు ఎవరైతే ఉంటారో వారు వారికి అంత హెల్ప్ఫుల్గా లేకపోవటం. ఇంకో విషయం ఏంటంటే తీసుకున్న మార్పు చాలా స్ట్రెస్ఫుల్గా ఉండటం, లేదా చేస్తున్న ఉద్యోగం చాలా స్ట్రెస్ఫుల్గా ఉండటం. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నం అనేది చేసే కంటే కూడా ఉన్న ఉద్యోగంలో ఏమైనా మార్పులుంటే బాగుండు అని కొంత ప్రయత్నం అయితే మీరు చేస్తూ ఉంటారు. కాబట్టి ఇవి కొంత మేజర్గా కనపడుతున్నాయి. వీటితో పాటుగా కొంత ఇందాక మనం చెప్పుకున్న విషయాలు కూడా మీరు కొంత గమనించుకుంటూ ముందుకు వెళ్తారనమాట. ఇవి మేజర్గా ఈ వీక్లో మీకుండే ఈవెంట్స్. ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి? ఈ రాశి వారు మాత్రం ఏం చేస్తారంటే వీరికి చాలా వరకు కూడా ఎక్కువగా శ్రమ అనేది కనపడుతోంది. అందుకని వీరు కుజుడికి సంబంధించి సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరం చదువుతూ ఉండండి. సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరం చదవటం, అలాగే స్వామివారి దర్శనం చేసుకోవటం మంగళవారం. ఇలా గనక మీరు చేస్తే మీ ఎఫర్ట్ ఏదైతే ఉందో దానికి తగినట్టుగా కొంత ఫలితం వచ్చేందుకు అవకాశం ఉంటుంది. ఇవి కన్యా రాశి వారి ఫలితాలు.